హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో చూస్తామా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చండి. అండ్ మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, ఓకేనా? అండ్ ఇది పర్సనల్ రీడింగ్ మాత్రం కాదు, జనరల్ రీడింగ్, ఓకేనా? మీకు మెసేజెస్ మ్యాచ్ అయినాయి తీసుకోండి, మ్యాచ్ అవ్వలేదు అంటే స్కిప్ చేయండి, ఓకేనా? అండ్ మీకు రీడింగ్ నచ్చుతుంది అంటే క్లెయిమ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? సో మరి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈ రోజు టాపిక్లో చూస్తాం, ఓకే? అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సో ఈరోజు మరి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు universe? Two of Swords, the Magician, Ace of Wands, Three of Swords, okay, Two of Wands కి క్లారిఫికేషన్. ఓకే, ఈ పర్సన్ గురించి మీరు ఆలోచించకూడదు అనుకుంటున్నారు, కానీ మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారండి. వీళ్ళ ఫార్చ్యూన్కి clarification, wow super. The Empress. Cards చాలా పాజిటివ్ ఉన్నారండి, వావ్ సూపర్. మీకు కార్డ్స్ కనిపించడం లేదు అంటే నేను చూపించి మీకు క్లారిఫికేషన్ అయితే ఇస్తాను, ఓకేనా? జడ్జ్మెంట్కి clarification, okay. Bottom of the deck వచ్చి డెత్ అండ్ రీబర్త్ అండి, ఓకేనా? మీకు కార్డ్స్ కనిపించడం లేదు కదా, వన్ మినిట్ అండి.
ఓకే, చూడండి, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి మనకు డెత్ కార్డ్ వచ్చింది. సో మీ లైఫ్లో ఏంటంటే మళ్ళీ రీబర్త్ అవుతుంది. అది ఏ పర్పస్ అయినా సరే అండి, ఓకేనా? పూర్తిగా ఎండ్ అయిపోయింది, ఇంకా మీ లైఫ్లో రాదు, ఇంకా మీరు పూర్తిగా హోప్ అనేది వదులుకున్నారు అనేది మళ్ళీ మీ లైఫ్లో అనేది మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ రీబర్త్ అయితే చూపిస్తుంది అనమాట. మళ్ళీ ఏ విధంగా ఉంటుంది ఇది అంటే ఫ్యాషన్తో ఉంటుంది. అండ్ మీ దగ్గర అవసరం తీరుగా, ఓకేనా? మీ లైఫ్లో ఏ రిలేషన్ అయితే మళ్ళీ రీబర్త్ అవుతుందో అండ్ మీరు ఏ విషయంలో అయితే చాలా సఫర్ అవుతున్నారో, సో ఈ పర్సన్కి మీ మీద ఫ్యాషన్ ఉండొచ్చు, కానీ మీ వైపు నుంచి తన మీద లవ్ ఉంది అండ్ కేరింగ్ కనెక్షన్ లాగా మీరు ఫీల్ అవుతున్నారనమాట. ఈ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారనమాట, ఓకేనా? సో ఏంటంటే ఆ రిలేషన్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయింది అండ్ ఎండ్ అయిపోతుంది అని మీరు ఎప్పుడైతే హోప్ అనేది వదులుకుంటున్నారో మళ్ళీ రీబర్త్ అయితే చూపిస్తుంది అనమాట, ఓకేనా? ఇక్కడ బ్యాలెన్స్ వస్తుంది మీ రిలేషన్లో అన్నట్టుగా చూపిస్తుంది. నెక్స్ట్ ఏమొచ్చింది మనకి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఓకేనా? సో మళ్ళీ సైకిల్ అనేది మళ్ళీ రిపీట్ అవుతుంది అని చెప్తున్నారనమాట, ఓకేనా? ఇంకా ఎండ్ అయిపోయింది రిలేషన్ అనుకున్న వారికి అంటే ఆ సైకిల్ అనేది ఆల్రెడీ ఎండ్ అయిపోతుంది అండ్ ఇంకొక సైకిల్ మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ ఇంకొక సైకిల్ మీ లైఫ్లో మళ్ళీ రిపీట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట, ఓకేనా? మీరు కొంచెం స్ట్రెంగ్త్ అవుతారండి. ఈ రోజు నుంచి మీరు వీడియో ఎవరైతే చూస్తారో స్ట్రెంగ్త్ అవుతారనమాట అండ్ కొంచెం పిష్నారిలాగా తయారవుతారనమాట, ఓకేనా? ఎందుకు అంటే ఇచ్చి ఇచ్చి ఇంకా మీరు విసిగిపోయారనమాట, ఇంకా ఎంతగానో ఇస్తాము, ఓకేనా? ఇంకా మీ ఓపిక అనేది నశించిపోవడం అనమాట, ఓకేనా? సో ఏంటంటే ఇంకా కొంచెం ధైర్యంగా తయారవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం ఏంటంటే the devil card అండి, ఓకేనా? దీని గురించి మీ అందరికీ తెలుసు, ఓకేనా? ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. సో తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, మీతో రీయూనియన్ కావాలి. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఆల్రెడీ థర్డ్ పర్సన్లో ఉన్నారు, ఓకేనా? అండ్ ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్ అనమాట, చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇది, ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని వద్దనుకొని అదర్ పర్సనే తనకు ముఖ్యము అని వెళ్ళిపోయి ఉంటే తనకి అక్కడ చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుందండి, చాలా బాధపడుతున్నారనమాట. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, ఓకేనా? అండ్ ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ రీయూనియన్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మొత్తం మేజర్ రకమైన కార్డ్స్ అండి, death card and devil card, the sun card and strength, wheel of fortune, ఓకేనా? ఇక్కడ కూడా చూడండి టెంపరెన్స్ కార్డ్ అనమాట, ఓకేనా? And the moon card, okay. So ఏంటంటే మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ లాగా చూపిస్తుంది. మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ సైకిల్ అనేది మళ్ళీ రిపీట్ అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీ గురించి కూడా చాలా ఏంటంటే గొడవ పడుతున్నారండి. థర్డ్ పర్సనే వారిని వదులుకోవడం ఈ పర్సన్కి ఇష్టం లేదనమాట. దాని గురించి ఈ పర్సన్ మీతో చాలా గొడవ అయితే పడ్డారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీరు చాలా బాధపడుతున్నారండి, ఓకేనా? మీకు చాలా హార్ట్ బ్రేక్ చేస్తున్నారు ఈ పర్సన్. మీరు ప్రజెంట్ చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు నమ్మిన పర్సనే మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు, ఇంకా తట్టుకోలేకపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అండ్ ఈ పర్సన్ ఇంకా నువ్వు నాకు అవసరం లేదు అనే విధంగా మీకు బ్రేకప్ చెప్పడం కానీ, మీతో గొడవ పెట్టుకోవడం కానీ, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ మీకు మాత్రం ఈ పర్సన్ కావాలండి, వారితో రీయూనియన్ కావాలి, వారితో జీవితం కావాలి, వారితో లైఫ్ అనేది మీరు కోరుకుంటున్నారనమాట. కానీ ఈ పర్సన్ ఈ విధంగా మీకు మోసం చేస్తారు అని మీరు అనుకోలేదన్నమాట, ఓకేనా? సో ఇక్కడ జగ్లింగ్ సిచ్యువేషన్. సో ఇప్పుడు ఏదైతే ఉందో, మీరు ఏదైతే ఫేస్ చేస్తున్నారో మీ బాధ అంతా, అదంతా మీరు ఏంటంటే రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ కొత్తగా మీ జీవితం మళ్ళీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారనమాట. అండ్ ఇంకా ఎండ్ అయిపోతుందేమో అనే భయం మిమ్మల్ని ప్రతిసారి ప్రతిరోజు వెంటాడుతుందన్నమాట. చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. కానీ దాని వలన మీరు ఇక్కడ మెజిషియన్ యూనివర్స్ని మీరు ప్రేయర్ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఏదైతే మీరు చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు కదా, అదంతా ఎండ్ అయిపోవాలి అనే విధంగా, అండ్ మళ్ళీ మీ జీవితంలో మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి, మీరు కోరుకున్న పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీ చేయి పట్టుకోవాలి తను అనే విధంగా మీరు యూనివర్స్ని ప్రేయర్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ the star card వచ్చింది కదా, యూనివర్స్ని మీరు ప్రేయర్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ చూడండి, మీ మేనిఫెస్టింగ్ తప్పకుండా వర్కౌట్ అవుతుంది. ఎలా చెప్తున్నారు అని అడిగితే చూడండి ఇక్కడ the star card, ఓకేనా? మీరు పైన యూనివర్స్ ఉంటారు కదా, వారిని మీరు ప్రేయర్ చేస్తున్నారు, ఓకేనా? ఆ ప్రేయర్ మళ్ళీ ఇక్కడ ఎస్ ఆఫ్ వ్యాండ్స్, మళ్ళీ ప్యాషనేట్, మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది. నైట్ ఆఫ్ వ్యాండ్స్, మళ్ళీ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ ఏంటి, మళ్ళీ మీ మీద ఫ్యాషన్తో వస్తున్నారు, ఓకేనా? తను లవ్తో రావడం లేదు. Ace of wands and knight of wands అనమాట, ఓకేనా? మళ్ళీ మీ మీద తను ఏంటంటే ఆకర్షణ తనకి రావడము, అండ్ అరే ఈ పర్సన్తో మాట్లాడాలి, అండ్ ఈ పర్సన్తో మళ్ళీ జీవితం అనేది కంటిన్యూ చేయాలి అనే ఫీలింగ్స్ తనకి రావడం అనమాట, ఓకేనా? కాబట్టి ఇక్కడ మీ మేనిఫెస్టింగ్ అనేది తప్పకుండా వర్కౌట్ అయితే అవుతుంది, ఓకేనా? అండ్ మీరు చాలామంది ఏంటంటే ఇంకా మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే అయింది. హార్ట్ బ్రేక్ నుంచి మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకొని అండ్ ఇక్కడ ఒక క్వీన్ లాగా తయారవుతున్నారండి, ఓకేనా? మీ డ్రెస్సింగ్ స్టైల్ పూర్తిగా చేంజ్ అయిపోవడము, మీ హెయిర్ స్టైల్ చేంజ్ చేసుకోవడము, ఒక క్వీన్ లాగా ఉండడము, అండ్ మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా ఉండడము, అండ్ చాలా అందంగా తయారవుతున్నారు. అండ్ సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. ఇంకా ఎవరిని చేసేయడం లేదు, ఎవరి చెప్పు చేతుల్లో ఉండడం లేదు. మీ జీవితం ఏంటో ఇంకా మీ జీవితం గురించి మీరు మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరి మీద ఆధారపడకుండా మీకు మీరే డెసిషన్ తీసుకుంటున్నారు. దాని విధంగానే మీరు వర్క్ చేసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇంకా మీదట మిమ్మల్ని ఎవరు హర్ట్ చేయకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారనమాట. ఓకేనా? ఇక్కడ ఒక క్వీన్ లాగా ఉన్నారనమాట మీరు. ఓకేనా? ఆల్రెడీ మీకు హార్ట్ బ్రేక్ అయింది అంటే అంతకు ముందు ఉన్న మీ జీవితానికి అండ్ ఇప్పుడు ఉన్న మీ జీవితానికి చాలా డిఫరెన్స్ అనేది ఉందండి. ఓకేనా? అంతకు ముందు మీరు చాలా ఏంటంటే మామూలుగా ఉండడము అండ్ వంద మందిలో మీరు ఒకరు కలిసిపోవడం అనమాట. ఓకేనా? అండ్ ప్రజెంట్ ఎలా ఉన్నారు అంటే వంద మందిలో మీరు ఒక స్పెషల్ పర్సన్ లాగా నిలుస్తున్నారనమాట. ఓకేనా? కెరియర్ పర్పస్ కావచ్చు అండ్ మీరు ఫ్రెండ్ సర్కిల్లో అలాగనమాట. ఓకేనా? మీరే చాలా అందంగా కనిపించడం కానీ, మేలైతే మీరే చాలా హ్యాండ్సమ్గా కనిపించడం కానీ, అండ్ అంతకుముందు మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటున్నారు అంటే బాధపడడం, ఏడవడం అది జరిగిందనమాట. ప్రజెంట్ ఏంటంటే ఇక మీదట మిమ్మల్ని ఎవరు హర్ట్ చేయకుండా ఇక్కడ మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారనమాట. ఓకేనా? ఇంకా ఎవరికి ఆ ఛాన్స్ అనేది ఇవ్వడం లేదు మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా. అండ్ ఈ పర్సన్తో మీరు చాలా డీప్ కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? టూ ఆఫ్ కప్స్ అనమాట. ఓకేనా? సోల్మేట్ కనెక్షన్. ఓకేనా? ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే తన గురించి మీరు ఇంకా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, తనతో జీవితం కావాలి అనుకుంటున్నారు. కానీ మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ అండి ఇవి. ఓకేనా? చూడండి, ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. అండ్ తన లైఫ్లో తను చాలా ప్రాబ్లమ్స్తో కూడా ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారండి. నిజం చెప్పాలి అంటే ఈ పర్సన్ తన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫినాన్షియల్గా కావచ్చు, లేదా తన జీవితంలో చాలా ఈఎంఐ లాంటిది ఉండొచ్చు. చాలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట ఈ పర్సన్కి. ఓకేనా? సో దాని వలన కూడా ఈ పర్సన్ మెంటల్ టెన్షన్తో మిమ్మల్ని వదిలేసి కూడా ఉంటారనమాట. ఓకేనా? సో మీరేంటంటే ఈ పర్సన్తో ఇంత బాండింగ్ ఫీల్ అవుతున్నారు, ఇంత లవ్ చూపించారు, ఇంత కేరింగ్ చూపించారు, కానీ ఈ పర్సన్ ఏంటి మిమ్మల్ని అస్సలు పట్టించుకోవడం లేదు అని మీరు ఇంకా తన గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ చాలా మంది ఇంకా తన గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఎలాగైనా సరే ఈ పర్సన్తో మీకు రీయూనియన్ కావాలి, తనతో జీవితం కావాలి అని. ఇంకా ఈ పర్సన్ అయితే మీరు వదిలిపెట్టకూడదు. సో జీవితం అంటూ ఉంటే తనతో మాత్రమే ఉండాలి అని మీరు అనుకుంటున్నారండి, కానీ అది కరెక్ట్ కాదనమాట. ఓకేనా? ఎందుకు అంటారా? మిమ్మల్ని ఏ పర్సన్ అయితే వదిలేసి వెళ్ళిపోయారో సో మళ్ళీ ఈ పర్సన్ వచ్చినా మళ్ళీ ఏదో ఒక టైంలో అండ్ ఏదైనా విషయంలో మళ్ళీ వదిలేసి వెళ్ళిపోరు అనే గ్యారంటీ అయితే లేదు. ఓకేనా? కాబట్టి మిమ్మల్ని ఏ పర్సన్ అయితే వద్దని వెళ్ళిపోయారో సో మీరు కూడా అలాంటి వారిని కేర్ చేయకూడదనమాట. మళ్ళీ ఈ పర్సన్ వచ్చినా తన మొహం కూడా మీరు చూడకుండా తనని చాలా ఇగ్నోర్ చేయాలన్నమాట మీరు. ఓకేనా? సో అదనమాట. అప్పుడు మీ ఎనర్జీ అనేది హై లెవెల్లో ఉంటుంది. ఓకేనా? అండ్ ఈ పర్సన్కి అప్పుడు తెలుస్తుంది అనమాట.
నా ప్రవర్తన వల్లనే తనకి చాలా హార్ట్ బ్రేక్ అయింది, తను చాలా బాధపడుతున్నారు. అండ్ ఇప్పుడు నేను మళ్ళీ వస్తే నా మొహం ఏ విధంగా చూస్తారు అనే విధంగా ఈ పర్సన్కి మీ గురించి ఆలోచన అనేది ఎక్కువైపోతుంది అనమాట. డే టు డే మీరు ఎంత ఇగ్నోర్ చేస్తే ఈ పర్సన్ అంతా సఫర్ అవుతారనమాట. ఓకే, ఆ విధంగానే తను చాలా ఆలోచించడం కానీ అండ్ మీకు అపాలజీ అడగడం కానీ మీ లైఫ్లోకి రావాలి అని కానీ ఇక మీదట ఆ తప్పు చేయకుండా తను చూసుకుంటారనమాట. ఓకేనా? అండ్ చెప్పాను కదా, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తను ఫ్యాషన్తో వస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు మేనిఫెస్టింగ్ చేస్తున్నారు కదా, అందుకని ఈ పర్సన్ ఇక్కడ మీ లైఫ్లో వస్తున్నారనమాట. ఓకేనా? అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి సెకండ్ ఛాన్స్ కూడా అడిగే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది ఉందన్నమాట మీ లైఫ్లో. ఓకేనా? ఇక్కడ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ వచ్చింది కాబట్టి ఇది సోల్మేట్ కనెక్షన్ అయితే కాదండి, టీన్ ఫ్లేమ్ కనెక్షన్కి సంబంధించి రీడింగ్ అయితే చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంటుందన్నమాట. ఓకేనా? మీ లైఫ్లో రావాలి, మీతో జీవితం ఉండాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో ఎంజాయ్మెంట్ చేయాలి, ఆ విధమైన కోరికలు ఈ పర్సన్కి చాలా ఉంటుందన్నమాట. ఓకేనా? సో అట్రాక్షన్తో కూడిన లవ్ అని చెప్పొచ్చండి. ఓకేనా? చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతారనమాట ఈ పర్సన్ మీ మీద. ఓకేనా? అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీతో ఏంటంటే ఫ్యాషన్తోనే వస్తున్నారు అనే విషయం మీకు చాలా మందికి అర్థమైంది కాబట్టి మీరు ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు ఏంటంటే ఒక బేబీకి మదర్ కూడా ఉండొచ్చు, లేదా ఫాదర్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకేనా? అది చూపిస్తుంది అనమాట. అండ్ పాస్ట్లో కూడా మీరు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఓకేనా? ఈ పర్సన్తో మీరు చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ కూడా మిమ్మల్ని డేటింగ్కి తీసుకెళ్ళాలి, మీతో ఒంటరిగా టైం అనేది స్పెండ్ చేయాలి, ఆ విధమైన కోరికలు అనేది చాలా ఎక్కువగా చూపిస్తుందండి. ఓకేనా? అండ్ ఈ పర్సన్ తప్పకుండా మీకు కాంటాక్ట్ కూడా అవుతారు అన్నట్టుగా చూపిస్తుంది. ఎటా వ్యాన్స్ వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనమాట. ఓకేనా? సో చాలా హ్యాపీగా అయితే ఉండబోతున్నారండి. ఈ రీడింగ్ చూసుకుంటే నాకు ఇక్కడ అన్కండిషనల్ లవ్ అయితే చూపిస్తుందండి. ఓకేనా? ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అండ్ కాంటాక్ట్ కూడా అవుతారు. అండ్ ఎయిట్ అవర్స్ లోపల కూడా అండ్ ఎయిట్ వీక్స్ కూడా పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుందన్నమాట. ఓకేనా? మళ్ళీ మీ లైఫ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఎన్ని రోజులు జరిగింది ఏదో జరిగిపోయింది. సో ఏంటంటే మళ్ళీ పర్సన్ ఇంకా మళ్ళీ ఆ టాపిక్ అంతా ఎందుకు తీస్తావు, ఇప్పటి నుంచి అయినా మనం బాగుందాము అండ్ హ్యాపీగా ఉందాము అనే అని మాట్లాడే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? వీరు మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, లేదా మీరు లవర్స్ కావచ్చు, అండ్ మీరు మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు, what ever maybe ఏదైనా ఉండొచ్చు. ఓకేనా? సో మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి థర్డ్ పర్సన్తో తను రిలేషన్ అనేది కంటిన్యూ చేశారు అంటే తనకి అక్కడ తన లైఫ్ అంటే అసలు నచ్చడం లేదండి. తన లైఫే తనకు చాలా బర్డెన్గా అనిపించడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? ఈ పర్సన్కి మీ వైపు నుంచి ఆలోచన అనేది చాలా ఉందండి. ఓకేనా? మీ గురించి తను చాలా ఆలోచిస్తారు. నైట్ టైంలో ఈ పర్సన్కి మీరు చాలా ఎక్కువగా గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అండ్ మన వ్యూస్ కూడా మీరు ఏంటంటే నైట్ టైంలో పడుకునేటప్పుడు ఈ పర్సన్ని చాలా గుర్తుకు తెచ్చుకుంటారనమాట. ఓకేనా? దాని వలన అక్కడ ఈ పర్సన్కి నైట్ టైంలో నిద్ర పట్టడం లేదు. ఓకేనా? ఏ రెండు గంటలకు మూడు గంటలకు అలా నిద్రపోతున్నారనమాట తను. ఓకేనా? అండ్ ప్రజెంట్ మీరు ఏదో రెస్ట్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ఏం చేయాలో అర్థం కావడం లేదండి మీకు. ఈ పర్సన్ నమ్మాలో అర్థం కావడం లేదు, నమ్మకూడదు అర్థం కావడం లేదు. అండ్ ఈ పర్సన్ ఏం చేస్తే మీ లైఫ్లో వస్తారు, ఏం చేస్తే ఈ పర్సన్ మిమ్మల్ని మొదటగా ఎలా ఉందో మీ రిలేషన్ మళ్ళీ ఆ విధంగా ఎప్పుడు అవుతుంది అనే విధంగా మీరు ఇంకా అలసిపోయారనమాట. ఈ పర్సన్ గురించి ఇంకా మీరు పోరాడి పోరాడి చాలా మంది అలసిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? అండ్ ఒకవేళ మీ వైపు నుంచి కూడా ఏదైనా తప్పు ఉంది అండ్ ఈ పర్సన్ని మీరు ఏదైనా విషయంలో హర్ట్ చేశారు, తను హర్ట్ అయ్యే విధంగా మీరు మాట్లాడారు కాబట్టి ఈ పర్సన్ థర్డ్ పర్సన్ని చూస్ చేసుకోవడము, లేదా ఇంకా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, ఇంకా నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను, సో నా లైఫ్లో నేను ఇలాగే ఉండిపోవడానికైనా రెడీ, కానీ మిమ్మల్ని మాత్రం పెళ్లి చేసుకోను, నాకు పెళ్ళి అనేది పెళ్ళి అనే టాపిక్ మీద అసలు ఇంట్రెస్టే లేదు అనే విధంగా కూడా మాట్లాడే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? సో చాలా ఇగ్నోర్ చేస్తున్నారు, చాలా మూర్ఖత్వంగా ఈ పర్సన్ మీతో ప్రవర్తించారు అన్నట్టు చూపిస్తుంది. కానీ మళ్ళీ ఈ పర్సన్ వస్తారండి మీ లైఫ్లో మళ్ళీ. అండ్ ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే అన్కండిషనల్ లవ్ అయితే ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ రాసుల విధంగా చూసుకుంటే అండి అన్ని రాసుల వారు ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఎలాంటి రాశి వారైనా అండ్ ఎలాంటి కనెక్షన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు, ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ వైపు నుంచి మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకునేది ఉందన్నమాట. ఓకేనా? సో అది చూపిస్తుందండి. ఓకేనా? అండ్ ఇక్కడ మీకు మీ పర్సన్కి క్యాస్ట్ డిఫరెంట్ అనేది ఉందన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ది క్యాస్ట్ డిఫరెంట్, మీది caste different, Hindus, Muslim, Christians అలా అంటే చాలా విధాలుగా ఉంటుంది కదా. సో అవన్నీ కాస్ట్ అనేది ఇక్కడ చూపేస్తుంది. దాని వలన కూడా మీతో రిలేషన్లో ఉన్నన్ని రోజులు ఈ పర్సన్ చాలా బాగున్నారు, తర్వాత ఇంకా పేరెంట్స్ ఒప్పుకోరని కానీ సొసైటీ ఒప్పుకోదని కానీ ఏదో ఒకటి కబుర్లు చెప్పడం మీ లైఫ్లో నుంచి తను ఎస్కేప్ అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ ఏ విధంగా మోసం చేస్తారు అని కూడా మీరు అనుకోలేదండి. ఓకేనా? అండ్ ప్రజెంట్ మీ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్తో మీరు చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు. మీ చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, ఫినాన్షియల్ ప్రాబ్లం. అండ్ చాలా మంది ఏంటంటే ఈ పర్సన్ గురించి ఎదురు చూసి ఎదురు చూసి పెళ్ళిళ్ళు కూడా చేసుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుందండి. ఇంకా మీకు పెళ్లి వయసు కూడా దాటిపోయి ఉంటుందన్నమాట చాలా మందికి. ఓకేనా? ఇంకా ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడుతున్నారు, చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా మీ జీ మీ జీవితాన్ని ఇంకా మీరు కోల్పోతారేమో, ఇంకా మీ జీవితంలో సంతోషం అనేది లేదా అనే విధంగా కూడా మీరు చాలామంది బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. జస్టిస్ కావాలి, ఎలాగైనా సరే ఈ రిలేషన్లో జస్టిస్ అనేది కావాలి అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఓకేనా? ఈ పర్సన్ని ఇంకా అంత ఈజీగా వదిలిపెట్టకూడదు. సో మీరు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. సో ఈ పర్సన్ ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా ఉండడము అండ్ తర్వాత మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవడం జరిగిందనమాట. సో ఏంటంటే మీరు ఇక్కడ పిచ్చి వాళ్ళు అయిపోయారండి. ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని ఆ విధంగా చేశారనమాట. ఓకేనా? సో ఏంటంటే ఈ పర్సన్ ఇక ఈ పర్సన్ని వదిలిపెట్టకూడదు అండ్ మళ్ళీ ఇలాంటి జీవితం అనేది మళ్ళీ ఈ పర్సన్ ఎవరి జీవితంతో కూడా ఆడుకోకూడదు అని ఈ పర్సన్ మీద మీరు ఏదో రివెంజ్ తీసుకోవడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకేనా? చాలా కోపంగా ఉన్నారు, ఇంకా ఇంకా తాడో పేడో తెలుసుకుందాము అన్నట్టుగా మీరు ఇంకా చూడండి ఇక్కడ లేడీ పర్సన్ ఒక కత్తి పట్టుకొని రెడీగా ఉందన్నమాట. ఓకేనా? అండ్ ఇక్కడ మేల్ చూడండి, ఏం జరుగుతుందో జరగని అన్నట్టుగా తను కూడా యుద్ధానికి వెళ్ళడం అనమాట. అంటే ఆ విధంగా అంత కోపం అనేది ఈ పర్సన్ మీద మీకు ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ కూడా చూడండి, ఈ పర్సన్ మీకు ఏదో ఒక ఆఫర్ అయితే తీసుకొని రాబోతున్నారండి. ఓకేనా? సో నేను ఇక్కడ చాలా సినారియోస్ అయితే చెప్పానండి, మీకు ఏ విధంగా సినారియోస్ అయితే నచ్చిందో సో అండ్ మ్యాచ్ అయినాయో అవి తీసుకోండి. ఓకేనా? ఈ పర్సన్ మీ వైపుకి తను వస్తున్నారు. ఒకవేళ మిమ్మల్ని చాలా సఫర్ చేయడము, మిమ్మల్ని చాలా బాధ పెట్టి ఇంకా తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటే మళ్ళీ పర్సన్ మీ మీద తను చాలా లవ్ ఉన్నట్టుగా, మీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా అండ్ మీరు తప్ప తనకి ఇంకా వేరే ధ్యాస లేదు, ఆ విధంగా ఇంకా ఏమీ తెలియదు అన్నట్టుగా, ఇంకా ఏమీ తెలియని వారిలాగా, నోట్లో నాలుక లేని పర్సన్ లాగా తను చాలా బాగా మాట్లాడతారనమాట. మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వడము అండ్ మీతో చాలా ప్రేమగా మాట్లాడతారనమాట. ఓకేనా? దానికి కూడా మీరు ఫిదా అయిపోతారండి. ఊరికేనే ఈ పర్సన్కి మీరు ఫ్లర్ట్ అయిపోతారనమాట. ఓకేనా? ఈ పర్సన్ అంతకుముందు మిమ్మల్ని ఏ ఏ విషయాలలో అయితే బాధ పెట్టారో అవన్నీ మీరు చిటికెలో మర్చిపోతారు. ఓకేనా? ఈ పర్సన్ తన బిహేవియర్ అలా ఉంటుందండి. తను ఎలా మాట్లాడతారంటే ఒక్క మాటకి మీరు ఫ్లర్ట్ అయిపోతారనమాట. అలా ఉంటారు ఈ పర్సన్. ఓకేనా? తన నవ్వు కానీ, తన మాట కానీ అండ్ ఇప్పుడు వచ్చేది కూడా ఈ పర్సన్ ఎంత కేరింగ్ చూపిస్తారంటే ఇంకా మీరు తట్టుకోలేరనమాట. సో మీరు షాక్ అయిపోతారండి. ఓకేనా? సో ఏంటంటే ఈ పర్సన్ మొదట్లో ఉన్నంత లవ్ తర్వాత ఉండదండి. ఎందుకు అంటే తను లవ్తో రావడం లేదు కదా, ఫ్యాషన్తో మాత్రమే వస్తున్నారు, ఎంజాయ్మెంట్ మాత్రమే కావాలన్నమాట వారికి. ఓకే, సో కాబట్టి మీ జీవితం వేరే వారి చేతిలో పెట్టకండి. అండ్ సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? మీకు మీరు ఎక్కువగా లవ్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు ఎక్కువగా ప్రేమించుకోవాలన్నమాట. ఓకేనా? సో ఏంటంటే ఇక్కడ మళ్ళీ రీబర్త్ అయితే ఉంది. అండ్ ఇక్కడ మీ పాస్ట్ పర్సనే మీ అండ్ మీ పాస్ట్ పర్సనే మళ్ళీ మీ లైఫ్లో అయితే వస్తున్నారండి. ఓకేనా? మీతో ఉన్న పాస్ట్ మెమరీస్ ఏదైనా ఉండొచ్చు ఈ పర్సన్కి, మీతో గడిపిన ఏదైనా మెమరీస్ కానీ, మీరు ఈ పర్సన్కి ఏదైనా గిఫ్ట్ రూపంలో ఏదైనా ఇవ్వచ్చు. సో ఆల్ ఆఫ్ సడన్ ఈ పర్సన్కి అది కనిపించడము అండ్ మీ గురించి తనకు ఆలోచన రావడము అండ్ మిమ్మల్ని ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ తనకు రావడము, సో దాని వలన ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అయితే అవుతారనమాట. ఓకేనా? మీతో మాట్లాడాలి అండ్ మీతో టైం అనేది కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలి, మీకు కూడా కొంచెం టైం ఇవ్వాలి అని అనుకుంటున్నారు. కానీ మళ్ళీ జగిలింగ్, భయపడుతున్నారనమాట. ఓకేనా? ఓకే అండి, ఇక్కడ సైన్స్ పరంగా అన్ని రాసుల వారు ఉన్నారు. అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. ఓకేనా? మరి ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్తున్నారో చూస్తాను. ఫస్ట్ మనం అన్ని రాసుల వారికి చూస్తాం. ఓకేనా? ఈ పర్సన్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారండి. ఫీమేల్ అయితే చాలా అందంగా ఉంటారనమాట. ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ వ్యాండ్స్ అండ్ ఇక్కడ ఎంప్రెస్ కార్డ్ అనమాట. ఈ పర్సన్ కూడా చాలా హ్యాండ్సమ్గా ఉంటారు అండ్ తన మాటలతోనే తను చాలా ఫ్లర్ట్ చేస్తారనమాట ఈ పర్సన్. ఓకే, కానీ చాలా మంది ఈ పర్సన్ మాటలకి మీరు ఫ్లర్ట్ అవ్వడం లేదనమాట. ఓకే ఓకే అని తల ఊపినా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంకా కోల్పోకూడదు అని మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు. ఇక్కడ మీరు చూడండి, ఒక క్వీన్ లాగా ఉన్నారండి. ఓకే, మీరు మీ లైఫ్లో చాలా మందికి ఇక్కడ థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. థర్డ్ పర్సన్ విషయంలోనే మీరు చాలా హార్ట్ బ్రేక్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది చూస్తాం. అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు, ఈరోజు మీరు ఏదైనా చిన్న ఆఫర్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారండి. కాల్ కానీ, మెసేజ్ కానీ, జాబ్ పర్పస్ కానీ, మీరు ఎదురు చూస్తున్న పర్సన్ దగ్గర నుంచి కాల్ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు, వస్తుంది కూడా. ఓకే, హ్యాపీగా ఉంటారు. ఓకే, అండ్ వృషభ రాశి వారు, మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ మీ పాస్ట్ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. ఓకే, అండ్ మిథున రాశి వారు, మీరు ఏదైనా గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకుంటారండి ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు, మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాంటాక్ట్ వస్తుందా లేదా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ మనీ విషయంలో కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, అండ్ సింహరాశి వారు, మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకోవాలి అనుకుంటున్నారు మీరు. అండ్ కన్యా రాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు కన్యా రాశి వారు. అండ్ తులారాశి వారు, ఈరోజు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయి, మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట ఈరోజు. ఓకే, ఏం చేయాలో అర్థం కాదనమాట. ఓకే, స్టక్ అయిపోతారు. అండ్ వృశ్చిక రాశి వారు, మీరు ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతున్నారండి. సో ఆ బాధ నుంచి బయటకు రావాలి. అండ్ ప్రతిసారి ఈ విధంగా ఎలా బాధపడతా ఉంటాము, ఇక మీదట ఇలా జరగకుండా చూసుకోవాలి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు, మీ టీమ్ ఫ్లేమ్ కనెక్షన్ని మీరు కలుసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. అండ్ మకర రాశి వారు, మీరు మీ పర్సన్ని స్పై చేస్తూ ఉంటారు. అండ్ మీ చుట్టూ ఏం జరుగుతుంది అవన్నీ మీరు స్పై చేస్తూ ఉంటారనమాట. అండ్ కుంభరాశి వారు, ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి మీరు. అండ్ మీనరాశి వారు క్లోజ్డ్ బుక్ అయిపోతారండి ఈరోజు మీరు. ఓకే, అండ్ ఓకే అండి, ఇప్పుడు universe gaidence ఏంటో చూస్తాం. universe gaidence ఏంటో చూస్తాం. ఓకేనా? universe gaidence ఎలా ఉండబోతున్నాయి మీకోసం? మీరు ట్రావెలింగ్ చేస్తారు అని చెప్తున్నారు. మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, కొంచెం ఓవర్ థింకింగ్లో ఉన్నారు, కొంచెం ఓవర్ థింకింగ్లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ మళ్ళీ మీ ఎనర్జీ మీరు వస్తున్నారు అండ్ మూవ్ ఆన్ అయిపోతున్నారు. అండ్ కొంచెం పొసెసివ్నెస్ అనేది మీలో ఉంటుందన్నమాట. అండ్ మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో సో వారి దగ్గర నుంచి మీరు కొంచెం దూరం ఉండాలి అని అనుకుంటూ ఉంటారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.